నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు నిర్మల్ జిల్లా కుసన్ గ్రామంలో నుంచి టీచర్ డిప్యుటేషన్ ప్రక్రియలో భాగంగా వాలేగాం ప్రైమరీ పాఠశాలలో 84 విద్యార్థులున్నందున డిప్యుటేషన్ టీచర్ బదిలీపై వచ్చిన ఆయన్ను కుసన్ గ్రామస్తుకు సమాచారం తెలుసుకుని పాఠశాలకు వెళ్లే టీచర్ రాకపోవడంతో గ్రామస్తులు పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేశారు. డిప్యుటేషన్ వెళ్లిన దీనివల్ల విద్యాబోధనలో సమస్యలు ఉన్నాయి. టీచర్ బదిలీని రద్దు చేయాలని గ్రామస్తులు, విద్యార్థులు డిమాండ్ చేశారు.
DO గారి ఆదేశానుసారంగా కుంసర ఎంపీపీఎస్ పాఠశాల నుండి రాజేశ్వర్ సార్ను ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం, వాలేగాం ఇవ్వడం జరిగింది. కాబట్టి పై అధికారుల ఆదేశాలను నేను పాటించాలి కాబట్టి రిలీవ్ చేయాలి. ఏది ఉన్నా కూడా మీరు పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను. మీరు ఇచ్చినటువంటి ఈ అప్లికేషన్ను నేను DO sir గారికి అందజేయడం జరుగుతుంది. పై అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము అనుసరించాల్సి ఉంటుంది.
ఓకే. మేము కుంసర గ్రామ పాఠశాల యొక్క గ్రామస్తులము. ఏదైతే ఇక్కడ గత కొన్ని రోజులుగా ముగ్గురు ఉపాధ్యాయులతో ఇక్కడ మా పాఠశాల అనేది నడపడం జరుగుతుంది. ఈ నిన్నటి నుంచి మరి మా పాఠశాల నుంచి ఒక ఉపాధ్యాయుని తొలగించడాన్ని మేము మా విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కలిసి ఈ యొక్క ఉపాధ్యాయ బదిలీని మేము తిరస్కరిస్తున్నాము. అదేవిధంగా కాంప్లెక్స్ హెచ్ఎం గారికి మరియు ఎంఈఓ సార్ గారికి కూడా అప్లికేషన్ రూపం లోపల వాళ్ళకు రాసివ్వడం జరిగింది. తిరిగి మా యొక్క ఉపాధ్యాయుని మా పాఠశాలకే పంపించాలని మేము ప్రతి ఒక్క పై అధికారులకు మేము మా గ్రామ తరపు నుండి మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ మేము ఇచ్చినటువంటి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి లెటర్ని పై అధికారులు తిరస్కరిస్తే దీని పరిణామం వేరే విధంగా ఉంటుంది. మరి మా పాఠశాల యొక్క, మా యొక్క పిల్లల్ని కూడా మరి వేరే పాఠశాల లోపల పంపించడం జరుగుతుంది అని మేము గ్రామస్తుల, మేము పాఠశాల తల్లిదండ్రులందరూ అదే కోరడం జరుగుతుంది. ఈ పాఠశాలకు పంపించడం కాకుండా వేరే పాఠశాలకు పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటేనే పిల్లలకు సరైనటువంటి విద్యా బోధన అందుతుంది. కాబట్టి మా యొక్క ఈ నిర్ణయాన్ని పై అధికారులు గమనించి మా పాఠశాలకు ముగ్గురు ఉపాధ్యాయులు యథావిధిగా ఉంచగలరని మేమందరం కోరుతున్నాం.
మళ్ళీ మేడం లీవ్ తీసుకున్నది అనుకో, ఒక్క టీచర్ మళ్ళీ హాలిడేస్.
మండల్, నిర్మల్ డిస్టిక్. మా పిల్లలు ప్రాథమిక పాఠశాలలో కుంసర గ్రామంలో చదువుకుంటున్నారు. ఇంతకుముందు ముగ్గురు టీచర్లు ఉండిరి, కానీ చదువు సరిగా లేకపోవడం వలన బాగా మంది భైంసా ప్రైవేట్ స్కూళ్ళలో వేయడం జరిగింది. ఈ గత 5-6 నెలల ముందు పరిధిలో టీచర్లు బదిలీ కావడంతో కొత్త టీచర్లు వచ్చారు. ఆ సార్ టీచర్లు చదువు మంచిగా చెప్పడంతో 25, 30 ఉన్న పిల్లగాళ్ళు 40కి వచ్చారు ఈ సంవత్సరం. అందులో నుంచి ఒక టీచర్ని వేరేకాడ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందట, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి మా ముగ్గురు టీచర్లు కూడా మా స్కూల్లో ఉండాలని, మా స్కూల్లోనే ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ఈ జనరేషన్కి ఇంగ్లీష్ చదవడమే మెయిన్. ఆ ఇంగ్లీష్ టీచర్నే తీసివేసిన తర్వాత మా పిల్లగాళ్ళు ఏం చదువుకుంటారు, ఏం బాగుపడతారని, మా అయితే జీవితం ఎట్లన్నా పోయింది వ్యవసాయంలోనే, మా పిల్లగాళ్ళన్నా బాగుపడాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే టీచర్లు ముగ్గురు ఉంటే 40 పిల్లగాళ్ళకు స్కూలు సరిగ్గా చెప్పడం జరుగుతుంది. అదే ఇద్దరు టీచర్లు ఉంటే 40 పిల్లగాళ్ళకు ఎలా చెప్తారో, అది సాధ్యం కాదు. కాబట్టి ముగ్గురు టీచర్లను కూడా ఇక్కడనే ఉంచాలని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ ఆ టీచర్ని ఇక్కడనే తేకపోతే రేపు స్కూల్కు తాళం వేసి ధర్నా చేయాలని పేరెంట్స్ అందరూ కూడా కుంసర విలేజ్ నుండి అంటున్నారు. మిత్రులు కూడా ఆ సమయానికి వచ్చి మాకు ఆదుకుంటారని మేము భావిస్తున్నాము.